బంగారం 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 రేట్లు పెరుగుతున్నాయి. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం సాహెబ్ అన్న, ఏం సంగతి? బంగారం పాట పాడుతున్నావు, బంగారం ఎట్లుంది ఏందనుకుంటారా? 1,33,000 ఉంది. బట్ బంగారం లాంటి కార్లు మాత్రం మన రేట్లు చాలా తక్కువ పెడుతున్నాం, మీ అందరికీ తక్కువ ఇప్పిస్తాం. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO GLS model 2008, petrol plus LPG. Second car వచ్చేసి Alto LXI model 2006. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ రేట్లలో ఉన్నాయి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి HUNDAI SANTRO GLS model 2008 manufacturing, 2009 registration, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, power window, central locking, AC working ఉంది. Company paint, non accident, petrol plus LPG approval, రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner. దీని ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,10,000 ఫైనల్ చెప్పినారు. మనమైతే 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI SANTRO GLS petrol plus LPG approval, 5 years RC valid ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ పర్ఫెక్ట్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. బట్ సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ ఖిల్లా వరంగల్ నుండి Alto LXI model 2006, 2026 10వ నెల వరకు ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC perfect ఉంది. Company paint, non accident, second owner car అన్న. 60-70% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీటింగ్ గీటింగ్ లెదర్ సీటింగ్ ఆల్ ఓకే ఉంది అంటున్నారు. 20+ మైలేజ్ అంటున్నారు. 100% non accident car. But 2006, 2026 10వ వరకు ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ 69,000 ఫైనల్ అన్నారు. ఫైనల్ టు ఫైనల్ అయితే 65,000 చెప్తున్నారు. రీసెంట్లీ 14,000 పెట్టి జనరల్ సర్వీసింగ్, మైనర్ వర్క్స్ మొత్తం టోటల్ 14,000 పెట్టి చేయించినారు. పర్ఫెక్ట్ ఉంది, ఎటువంటి ఏమీ లేదంటున్నారు. కార్ అయితే 65,000 final. 2006 Alto LXI Warangal local. ఓకేనా? Serial number 2. Serial number 1 వచ్చేసి ఏం కార్ అది? సీరియల్ నెంబర్ 1 వచ్చేసి నెంబర్ 1 వచ్చేసి శాంట్రో. ఓకేనా? ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.